నమస్తే, teachers couple talk channel Lakshman Ekambaram. ఈరోజు ఒక ప్రత్యేకమైన వీడియోతో మేము ముందుకు రాబోతున్నాను. మొదటిసారి మా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు తప్పకుండా బెల్ ఐకాన్ సెట్ చేసుకోండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అందరికీ అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. బెల్ ఐకాన్తో పాటు పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతూ ఉంది. బెల్ ఐకాన్తో పాటు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ రూపంలో మేము ఏ వీడియో చేసినా కూడా మీకు ఎప్పటికప్పుడు వస్తుంది. మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి, మీరు లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలానే వీడియోని చివరి వరకు ఫాలో అవ్వండి, మధ్యలో స్కిప్ చేయకండి. మధ్యలో స్కిప్ చేస్తే విషయం ఏమీ అర్థం కాదు. చివరి వరకు వీడియోని ఫాలో అయితే విషయావగాహన కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా నేటి వీడియోలోకి వెళ్ళిపోదాం. వెంటనే యుఐ uiad ఆధార్ నుంచి కొత్త అప్డేట్, మనకి కొత్త రూల్స్ ఈ నవంబర్ ఫస్ట్ నుంచి అమలు కాబోతా ఉన్నాయి. అవి ఏంటో మీకు వీడియో రూపంలో తెలియచేయబోతా ఉన్నాను. మీ ఆధార్ల వివరాలు తప్పుగా ఉంటే ఇక ఆధార్ సెంటర్లకు పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీ ఫోన్లో మీరే స్వయంగా వాటిని సరిచేసుకోవచ్చు. భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఆధార్ కార్డును కలిగి ఉండటం తప్పనిసరి. యుఐడిఏఐ మొబైల్ ఫోన్లో ఆధార్ని అప్డేట్ చేసుకునే అవకాశం యూజర్లకు అందించింది. adharcard అప్డేట్ కోసం uiad కొత్త అప్డేట్ మరియు కొత్త రూల్స్ని డెవలప్ చేసింది. భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా ఆధార్ని కలిగి ఉండటం తప్పనిసరి. అలాంటి ఆధార్ కార్డులో ఏదైనా తప్పులు ఉంటే బ్యాంక్ అకౌంట్ మొదలుకొని పాన్ కార్డుతో పాటు ప్రభుత్వం అందించే ప్రయోజనాల వరకు పొందడం దాదాపు అసాధ్యమవుతుంది. అందుకే ఆధార్ కార్డు సరైన వివరాలను కలిగి ఉండడం తప్పనిసరి అవుతుంది. అయితే అనుకోకుండా ఆధార్ కార్డులో తప్పులు దొర్లినట్లయితే దాన్ని సరిచేయించుకోవడానికి ఇప్పటివరకు ఆధార్ సెంటర్ని సంప్రదించాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు uiad అందించిన కొత్త సౌలభ్యంతో అలాంటి తప్పులు సరిదిద్దుకోవడానికి ఆధార్ సెంటర్కి పరిగెత్తాల్సిన అవసరం లేదు. మీ ఫోన్లో మీరే స్వయంగా ఆధార్ని అప్డేట్ చేసుకునే అవకాశం యూజర్లకు యుఐడి uiad అందించింది. adharcard అప్డేట్ కోసం uiad కొత్త అప్డేట్ మరియు కొత్త రూల్స్ డెవలప్ చేసింది. ఇప్పటి వరకు కేవలం ఆధార్ సెంటర్లో మాత్రమే అప్డేట్ చేసుకోవడానికి వీలున్న పరు పేరు, డేటు, డేట్ ఆఫ్ బర్త్ మరియు అడ్రస్ వంటి వివరాలు, అలాగే ఫోన్ నంబర్ మార్పు వంటి వివరాలు నేరుగా అప్డేట్ చేసుకునే అవకాశం అందించింది.
ఎం ఆధార్ ఎం ఆధార్ లేదా ఎం ఆధార్ యాప్ లేదా my Aadhaar my Aadhaar portal ద్వారా యూజర్లు వారి వారి వివరాలను సరిచేసుకునే స్వయంగా సరిచేసుకునే వెసులుబాటును కలిగించింది. అయితే ఫింగర్ ప్రింటు, ఐరిస్ స్కాను, photo వంటి బయోమెట్రిక్ వివరాలు సంప్రదించ సరిచేసుకోవడానికి తప్పనిసరిగా ఆధార్ సెంటర్లను సంప్రదించవలసి ఉంటుంది. అయితే ముందుగా ఉన్న ప్రతి డెమోగ్రాఫిక్ అప్డేట్ ఫీజును మాత్రం డెబ్బై ఐదు రూపాయలకు పెంచింది. అలాగే బయోమెట్రిక్ అప్డేట్ ఫీజును కూడా నూట ఇరవై ఐదు రూపాయలకు సెట్ చేసింది. అయితే పిల్లల వయసు పరంగా చేసే అప్డేట్ను ఉచితంగా చేసుకునే వెసులుబాటుని యుడిఐఏఐ కల్పించింది. కొత్త అప్డేట్లో ఏ వివరాలు సరిచేసుకోవచ్చు అంటే ఆధార్ కొత్త అప్డేట్తో పేరు, చిరునామా, పుట్టిన తేదీ, మొబైల్ నంబరు మరియు ఈమెయిల్ ఐడి వంటి వివరాలను సరిచేసుకునే వెసులుబాటుని స్వయంగా మీ ఫోన్లో మీరు సరిచేసుకునే వెసులుబాటుని యుఐడిఏ కల్పించింది. ముందు మొబైల్ ద్వారా ఎలా సరిచేసుకోవచ్చో కూడా మీకు తెలియజేయబోతా ఉన్నాను. ముందు మీ ఫోన్లో ఎం ఆధార్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ మరియు ఆధార్ నంబర్తో లాగిన్ అవ్వాలి. తర్వాత యాప్లో అప్డేట్ ఆధార్ బటన్ని ఎంచుకోండి. ఇక్కడ మీరు అప్డేట్ చేసే లేదా సరిచేసుకోవాల్సిన వివరాలను అందించండి. దానికి తగిన అవసరమైన డాక్యుమెంట్ను అప్లోడ్ చేసి అప్లోడ్ చేయండి. తర్వాత పేమెంట్ చెల్లించి సబ్మిట్ చేయండి. మీ adhar update వివరాలు ఆటోమేటిక్గా ముప్పై రోజుల లోపల అప్డేట్ అవుతా అయ్యే అవకాశం ఉంటుంది. లేదంటే మీరు అప్డేట్ చేసి అప్డేట్ ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఆన్లైన్లో మీ ఆధార్ పోర్టల్ ద్వారా కూడా అప్డేట్ తెలుసుకోవచ్చు. దీనికోసం my Aadhaar U D U I D A I dot com G O V dot com I N portal open చేసి అప్డేట్ ఆధార్ ఆన్లైన్లో క్లిక్ చేయండి. మీ మొబైల్ నెంబర్ ద్వారా ఓటీపీ లాగిన్ అవ్వండి. అడిగిన చోట మీ వివరాలని అందించి పేమెంట్ చెల్లించినట్లయితే మొత్తం వివరాలు సరిచేసుకొని సబ్మిట్ నొక్కినట్లయితే ఆటోమేటిక్గా మీ వివర మీ వివరాలు సరిచేయబడతాయి. అలానే మీ ఆధార్ కార్డుకి పాన్ లింక్ అయ్యిందా లేదా మీరే చెక్ చేసుకోండి. ఇలా భారత ప్రభుత్వం పాన్ కార్డుతో వారి ఆధార్ నంబర్ లింక్ చేయడం ద్వారా తప్పనిసరి చేసింది. డిసెంబర్ ముప్పై ఒకటిలోపు పాన్ ఆధార్ లింక్ చేయని ఎడల వారి పాన్ కార్డు ఇనా ఇన్ఆపరేటివ్ కేటగిరీలోకి వస్తుంది. మీ ఫోన్లో మీ పాన్ మరియు ఆధార్ లింక్ స్టేటస్ మీరే చెక్ చేసుకోవచ్చు స్వయంగా. అది ఎలా అంటే భారత ప్రభుత్వం పన్ను చెల్లించే ప్రతి పౌరుడికి పాన్ పర్మనెంట్ నంబర్ని తప్పనిసరి చేసింది. అంతేకాదు, ఇప్పుడు పాన్ కార్డు కలిగిన ప్రతి కార్డు హోల్డర్ కూడా వారి ఫోన్ కార్డుతో వారి పాన్ కార్డ్ పాన్ కార్డుతో వారి ఆధార్ని లింక్ చేయడం తప్పనిసరి. పాన్ ఆధార్ లింక్ చే లింక్ లింకు ఇప్పటికే ఆధార్ సంఖ్యలో పాన్ కార్డు హోల్డర్లు వారి పాన్ ఆధార్ లింక్ చే చేయడం ముగించారు. అయితే ఇప్పటికి కూడా కొంతమంది పాన్ కార్డు కలిగిన వారు ఆధార్ని లింక్ చేయడం పూర్తి చేయలేదు. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి లోపల అలా పూర్తి లింక్ లింక్ చేసుకో చేయని ఎడల వారి ఆధార్ ఇన్యాక్టివ్ కేటగిరీలోకి వెళ్తుందని ప్రభుత్వం హెచ్చరించింది. ఆధార్ పాన్ లింకుతో ఒక వ్యక్తి యొక్క ఫైనాన్షియల్ ఐడెంటిటీ ఉండేలా ప్రభుత్వం నిబంధనలు కఠినతరం చేసింది. ఈ కొత్త నిబంధనలతో పన్ను పారదర్శకత, డిజిటల్ సెక్యూరిటీ మరియు డిజిటల్ గవర్నెన్స్తో ఒక మైలురాయి దాటవచ్చు. ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు లోపు పాన్ కలిగిన ప్రతి ఒక్కరూ కూడా విధిగా వారు పాన్ నంబరు ఆధార్ లింక్ చేసుకోవాలి. లేదంటే వారి పాన్ కార్డు ఇనా ఇనాపరేటివ్ అవుతుంది. అంటే బ్యాంకు అకౌంట్ క్లోజ్ అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఈ గడువు ముగిసే లోపల పాన్ ఆధార్ లింక్ చేసుకోవాలి. పాన్ ఆధార్ లింక్ అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలంటే దానికోసం మీరు ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు. మీ ఫోన్లో మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా W W W dot income tax dot G O V dot I N పోర్టల్లోని open చేయండి. ఈ మెయిన్ పేజీలో క్విక్ లింక్స్ ట్యాబ్లో క్విక్ లింక్ ట్యాబ్లో అడుగున Aadhaar status link Aadhaar status పై నొక్కండి. అక్కడ మీకు కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. అందులో అందించిన బాక్స్లో మీ ఆధార్ మరియు పాన్ నంబర్లు ఎంటర్ పక్కన కనిపించే వ్యాలిడిటీ పై నొక్కండి. అంతే, మీ పాన్ మరియు ఆధార్ లింకు అయిందా లేదనేది మీకు వెంటనే తెలిసిపోతుంది. ఒకవేళ మీ ఆధార్ పాన్ కార్డుతో లింక్ అవ్వకపోతే వెంటనే లింక్ చేయండి. లింక్ లింక్ లేకపోతే పాన్ కార్డుతో నిర్వహించే అన్ని పనులను ఆటంకం కలుగుతుంది. అంతేకాదు, ఇన్కమ్ ట్యాక్స్ మీ పైన లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశం కూడా కలుగుతుంది. కాబట్టి PAN card Aadhaar card link చేయడం తప్పనిసరి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ సూచనని గమనించి డిసెంబర్ ముప్పై ఒకటి లోపల మీరు ఈ పనిని పూర్తి చేసుకోగలరు. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరెందరికీ ఇలాంటి కొత్త విషయాలు తెలియజేసే అవకాశం మాకు కల్పించండి. వీడియోని మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా ఛానల్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. అందరికీ అన్ని విషయాలు తెలియజేసే అవకాశం మాకు కలుగుతుంది. చూస్తూనే ఉండండి. మరో రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకి మీ Teachers couple talks ఛానల్. నమస్తే.